మంగళ హారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి చక్కటి మంగళహారతి పాటలు. మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి మహినేలె మా జనని శ్రీదేవికి మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి మహినేలె మా జనని శ్రీదేవికి సిద్ధి బుద్ధి గణపతికి శివశక్తి తేజునికి శీఘ్ర ఫలదాయకుడు శ్రీ విఘ్నరాజుకి సిద్ధి బుద్ధి గణపతికి శివశక్తి తేజునికి శీఘ్ర ఫలదాయకుడు శ్రీ విఘ్నరాజుకి మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి మహినేలె మా జనని శ్రీదేవికి మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి. సిద్ధి బుద్ధి గణపతికి శివశక్తి తేజునికి శీఘ్ర ఫలదాయకుడు శ్రీ విఘ్నరాజుకి మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి మహినేలె మా జనని శ్రీదేవికి అరుణారుణ కాంతి హేళ అలవేలు మంగకు వెంకటేశ హృదయ రాణి పద్మావతీ దేవికి అరుణారుణ కాంతి హేళ అలవేలు మంగకు వెంకటేశ హృదయ రాణి పద్మావతీ దేవికి మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి మహినేలె మా జనని శ్రీదేవికి ఓంకార రూపిణికి శ్రీ కనకదుర్గకు సకల భయ సంహారిణి శ్రీ చక్రవాసినికి ఓంకార రూపిణికి శ్రీ కనకదుర్గకు సకల భయ సంహారిణి శ్రీ చక్రవాసినికి మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి మహినేలె మా జనని శ్రీదేవికి మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి. సంగీత సాహిత్య సన్మోహిని భారతికి వనజ పౌరానికి వందిత గిర్వానికి సంగీత సాహిత్య సన్మోహిని భారతికి వనజ పౌరానికి వందిత గిర్వానికి మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి మహినేలె మా జనని శ్రీదేవికి మంగళహారతి ఇదే.
ఆది మంత్రమాతృకి పంచముఖి సావిత్రి విజ్ఞాన సంద్రాత్రి శ్రీ మహాగాయత్రి విజ్ఞాన సంద్రాత్రి శ్రీ మహాగాయత్రి ఆది మంత్రమాతృకి పంచముఖి సావిత్రి విజ్ఞాన సంద్రాత్రి శ్రీ మహాగాయత్రి మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి మహినేలె మా జనని శ్రీదేవికి మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి. శ్రీలలితాదేవికి లావణ్య శోభకు కన్యాకుమారికి రాజరాజేశ్వరికి శ్రీలలితాదేవికి లావణ్య శోభకు కన్యాకుమారికి శ్రీరాజరాజేశ్వరికి మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి. కన్యాకుమారికి శ్రీరాజరాజేశ్వరికి భ్రమరాంబదేవికి మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి మహినేలె మా జనని శ్రీదేవికి మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి బెజవాడ కనక దుర్గమ్మ మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి మహినేలె మా జనని శ్రీదేవికి మంగళహారతులిదే శ్రీ మహాలక్ష్మికి. ఆ మంగళహారతి ఇదే శ్రీ మహాలక్ష్మికి మహినేలె మా జనని శ్రీదేవికి మంగళహారతి ఇదే మహినేలె మా జనని శ్రీదేవికి మంగళహారతులు మంగళహారతులు జయ మంగళ హారతులు శుభమంగళహారతులు.